ఫైనల్గా R C B two thousand twenty five I P L first match R C B win అయిపోయింది. ఎన్నో ట్రోల్స్ మధ్యలో, ఎన్నో అవమానాల మధ్యలో ఈ two thousand twenty five I P L R C B start చేసింది. అండ్ ఫస్ట్ మ్యాచ్ విన్ చేసి, సో అవన్నీ ట్రోల్స్ తప్పు, అవన్నీ కూడా నెగిటివిటీకి మొత్తం అవన్నీ పటాపంచలు చేస్తూ ఈరోజు RCB విన్ అయిపోయింది. నిజంగా ఫస్ట్ మ్యాచ్ హైలైట్స్ కనుక మనం తీసుకుంటే కేకేఆర్ నిజంగా వాళ్ళ బ్యాటింగ్ కూడా చాలా బాగుందని చెప్పాలి, చాలా బాగా ఆడారని కూడా చెప్పాలి. ముఖ్యంగా అజింక్య రహానే, సో వాళ్ళ బ్యాటింగ్ స్టార్టింగ్లో వామ్మో థర్టీన్ ఓవర్స్లో వన్ థర్టీ రన్స్ కొట్టిర్రు, నూట ముప్పై రన్లు పదమూడు ఓవర్లకే కొట్టిర్రు. అండ్ వాళ్ళ స్కోరు ఈజీగా వాళ్ళకున్న బ్యాటింగ్ లైనప్కు ఈజీగా టూ హండ్రెడ్ దాటుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అనుకున్నారు. కాకపోతే కృణాల్ పాండ్యా, మన సుయాష్ శర్మ, సో వీళ్ళు అద్భుతంగా బౌలింగ్ చేసిర్రు. స్పెషల్గా కృణాల్ పాండ్యా మూడు వికెట్లు తీసిండు, ట్వంటీ నైన్ కేవలం ట్వంటీ నైన్ రన్స్ ఇచ్చే మ్యాన్ ఆఫ్ the match కూడా ఈ మ్యాచ్లో తీసుకోవడం జరిగింది ఫస్ట్ మ్యాచ్లో. అండ్ వన్ సెవెంటీ ఫోర్కే మన కేకేఆర్ని కట్టడి చేసి RCB అయితే బ్యాటింగ్లోకి దిగడం జరిగింది. అండ్ ఓపెనర్లు ముఖ్యంగా Philip Salt fifty six runs and Virat Kohli మాత్రం ఈ మ్యాచ్లో అద్దర కొట్టిండని చెప్పాలి. ఎందుకంటే మూడు సిక్స్లు మూడు సిక్స్ల సహాయంతో ఫిఫ్టీ నైన్ రన్స్ కొట్టి Virat Kohli అద్భుతమైన ఆటను ఈ మ్యాచ్లో కనబరిచిండు. అదేవిధంగా కెప్టెన్ ఇన్నింగ్స్ అని చెప్పాలి రజత్ పటీదార్ చాలా తక్కువ బాల్స్ ఆడి థర్టీ ప్లస్ రన్స్ కొట్టిండు. అండ్ ఫినిషింగ్ ఫినిషింగ్ టచ్ ఏదైతే ఉందో లివింగ్స్టన్ జస్ట్ ఫైవ్ బాల్స్ ఆడి ఫిఫ్టీన్ రన్స్ కొట్టిండు, three hundred strike rate. So ఈ మ్యాచ్తోని ప్రతి ఒక్క RCB ప్లేయర్ కూడా ఫామ్లోకి రావడం, సో ఇన్ని రోజులు ఇంగ్లీష్ ప్లేయర్స్ ఫామ్లో లేరు లేరు అని చెప్పేసి RCB హేటర్స్ అందరూ కూడా చాలా ఇది చేసిర్రు, చాలా ట్రోల్ చేసిర్రు మాకైతే. కానీ ఈ మ్యాచ్తోని ఇంగ్లీష్ ప్లేయర్స్ అదేవిధంగా మన RCB ప్లేయర్స్ అందరూ కూడా అద్భుతమైనటువంటి ఫామ్లోకి రావడం అండ్ ఈ మ్యాచ్ RCB గెలవడం, ఫస్ట్ మ్యాచ్లో టూ పాయింట్స్ మన ఖాతాలో వేసుకోవడం నిజంగా ప్రతి ఒక్క RCB ఫ్యాన్కి ఇది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పాలి. ప్రతి ఒక్క RCB ఫ్యాన్ కూడా మార్చి ట్వంటీ టూ నైట్ చాలా ప్రశాంతంగా చాలా సంతోషంగా నిద్రపోతాడు. అండ్ నెక్స్ట్ మ్యాచ్లో మనకు ఇంకా భువీ కూడా రాబోతున్నాడు. ఫస్ట్ మ్యాచ్లో మనకు భువీ లేకుండా ఫిట్గా లేడు అని చెప్పేసి భువీ ఆడలేకపోయిండు. అండ్ నెక్స్ట్ మ్యాచ్లో ఖచ్చితంగా మనకు భువీ వస్తాడు, మనం బౌలింగ్ లైనప్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. సో మన బ్యాటింగ్ కనుక తీసుకుంటే జస్ట్ రెండు మూడు వికెట్లు పడ్డాయి, ఇంకా టిమ్ డేవిడ్ వరకు బ్యాటింగ్ ఉంది, జి జితేష్ శర్మ ఉన్నాడు, ఇంకా చాలా బ్యాటింగ్ లైనప్ ఉంది. అండ్ ఇదే ఫామ్ని కనుక మనకు నెక్స్ట్ మ్యాచ్లో కూడా ఖచ్చితంగా మనకు చూపిస్తే ఖచ్చితంగా మనల్ని ఆపే వాళ్ళు ఈ ఐపీఎల్లో ఏ టీం కూడా లేదు. అండ్ ఈసారి ఎయిటీన్ సీజన్లో ఎయిటీన్ నంబర్ జెర్సీ మన Virat Kohli కప్ కొట్టబోతున్నాడు. ఈసారి కప్ నమ్దే. జై Virat Kohli, జై RCB.